మంచి జరిగింది. అలాగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుండేది కాదు, మనం ఎలాగున్నాము, ఎంత ప్రెషర్ వాళ్ళు తెచ్చినా కానీ మనం ఎలాగున్నాము, మనము నీతిగా ఉన్నామా అనేదే ప్రశ్న.
అంకులోయ్!
ఏంట్రా, ఏంది అంత కేక?
నేను కూడా అంతేను అంకులోయ్.
ఏందిరా, నీ ఏమైందిరా, నీకు షాక్ కొట్టింది ఏంది?
కొట్టింది అంకులు.
ఏంట్రా?
నేను కూడా ఇప్పటి నుంచి.
నువ్వు కూడా ఇప్పటి నుంచి ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంటే ఎస్.
ఏంటో చెప్పురా.
ఏంటంటే ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎట్ట ప్రవర్తించినా, ఎవరు ఏమి మోసం చేసినా, ఎవరు అవినీతిగా ఉన్నా, ఎవరు దుర్మార్గంగా ఉన్నా కానీ
ఉన్నా కానీ
నేను మాత్రం, నిజాయితీగా,
నువ్వు మాత్రం నిజాయితీగా,
నైతికంగా ఉండాలి అంకులు.
ఓకే ఉండాలా? ఉంటావా?
ఉంటా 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 ఉంటా.
Very good, very good.
నీ సంగతి ఏంటి?
నేను కూడా అంతేరా.
నువ్వు కూడా అంతేనా?
నేను కూడా అంతేరా.
నువ్వు కూడా అంతేనా?
నేను అంతేరా.
ఓకే.